అందరికీ నమస్కారం. ఈ వీడియోలో TET డిఎస్ అనేటువంటి సోషల్ కంటెంట్స్ అనేటువంటి క్విక్ రివిజన్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు టెన్త్ క్లాస్ అనేటువంటి ఫస్ట్ లెసన్ ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఈ యొక్క వీడియోలో మాట్లాడతాం. కొత్తగా ఈ యొక్క వీడియోస్ అందరూ కూడా so please subscribe my channel and share friends, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరియు సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మీకు ప్రతి అప్డేట్ రావడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో భారతదేశము భౌగోళిక స్వరూపాల గురించి మాట్లాడతాం. మరి భారతదేశం అనేది సో ప్రపంచములో భారతదేశం అనేది విస్తీర్ణ పరంగా ఎన్నో స్థానం ఉంది. భారతదేశం అనేది విస్తీర్ణ పరంగా చూసినప్పుడు విస్తీర్ణ పరంగా విస్తీర్ణ పరంగా విస్తీర్ణ పరంగా భారతదేశం అనేది ఏడవ స్థానంలో ఉందండి. ఎన్నో స్థానంలో ఉంది? ఏడవ స్థానం ఉంది. ప్రపంచంలో అతిపెద్ద దేశము రష్యా. ప్రపంచంలో అతిపెద్ద దేశము ఏ దేశం సార్ అంటే రష్యా అండి. ప్రపంచంలో అతిపెద్ద దేశము రష్యా అయితే మరి ప్రపంచంలో అతి చిన్న దేశం ఏంటంటే Vatican City. Vatican City. So విస్తీర్ణ పరంగా భారతదేశం ఎన్నో స్థానం ఉంది ఇక్కడ? సో ఏడవ స్థానం కలిగి ఉన్నది, ఏడవ స్థానము కలిగి ఉన్నది. మరి భారతదేశం అనేది జనాభా పరంగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము సో మనకున్నటువంటి ప్రపంచ జనాభా లెక్కల ప్రకారం కూడా అప్పుడున్న డాటా ప్రకారము సో ప్రపంచంలో జనాభా పరంగా రెండవ స్థానం ఉంది. ప్రపంచంలో ప్రపంచములో ప్రపంచంలో జనాభా పరంగా జనాభా పరంగా సో ఎన్నవ స్థానం సార్ అంటే ఇక్కడ రెండవ స్థానం ఉంది. సో ప్రస్తుతము అన్నప్పుడు ఒకవేళ ప్రస్తుతము జనాభా పరంగా భారతదేశ స్థానం అయినప్పుడు ప్రస్తుతము ఒకటవ స్థానం ఉంది, ప్రపంచంలో ఒకటవ స్థానం ఉంది. సో యాజ్ పర్ మనకు ఉన్నటువంటి కంటెంట్ ప్రకారము సో ప్రపంచంలో జనాభా పరంగా రెండవ స్థానం ఉంది. చైనా మొదటి స్థానం అంటే జనాభా పరంగా సో ఇండియా అనేది రెండవ స్థానం ఉంది. సో యుఎన్ఓ ప్రకారం అంటే యుఎన్ఓ చెప్పినటువంటి నివేదిక ప్రకారము సో రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోని ప్రపంచంలో జనాభా ఎక్కువ దేశము భారతదేశం అనేది సో ప్రకటించడం జరిగింది. కాబట్టి దాని ప్రకారము ప్రస్తుతం అయితేనేమో ఒకటవ స్థానంలో జనాభా పరంగా, రైట్. మరి ఇక్కడ భారతదేశం అనేది ఏ డిగ్రీల మధ్య విస్తరించి ఉన్నది? ఏ డిగ్రీల మధ్య విస్తరణ అంటే ఏ అక్షాంశాలు ఏ రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది అంటే ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య మరియు ఏ రేఖాంశాల మధ్య విస్తరించింది అంటే అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించింది. తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించింది. ఇక్కడ మరి భారతదేశంలో చూసుకున్నప్పుడు భారతదేశంలో చూసుకున్నప్పుడు భారతదేశంలో ఎన్ని అక్షాంశాలు ఉన్నాయి? భారతదేశంలో భారతదేశంలో ఎన్ని అక్షాంశాలు ఉన్నాయి? సో భారతదేశంలో ఎన్ని అక్షాంశాలు ఉన్నాయి అంటే సో ఇక్కడ మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి అడ్డగా ఉన్నటువంటి అక్షాంశాలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే ముప్పై అక్షాంశాలు ఉన్నాయి. ముప్పై అక్షాంశాలు ఉన్నాయి. మరి ఇక్కడ ముప్పై అక్షాంశాలు ఉన్నాయి, ముప్పై అక్షాంశాలు ఉన్నాయి మరియు ముప్పై అక్షాంశాలు ఉన్నాయి, ముప్పై రేఖాంశాలు ఉన్నాయి. అంటే నిలువుగా ఈ విధంగా భారతదేశం గుండా అంటే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ వరకు ఎన్ని రేఖాంశాలు ఉన్నాయి? ముప్పై రేఖాంశాలు ఉన్నాయి. సో ఇక్కడ మన కన్యాకుమారి నుంచి లడఖ్ వరకు ఎన్ని అక్షాంశాలు ఉన్నాయి అంటే సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సో ఇక్కడ ముప్పై అక్షాంశాలు ఉన్నాయి, ముప్పై రేఖాంశాలు కలిగి ఉన్నది. ఓకే, మరి భారతదేశం అంతకంటే ముందు మనకు పటం కూడా ఇచ్చిండు, ప్రపంచ ప్రభ. సో ప్రపంచ పటం అందరికీ తెలిసిందే. సో ఖండాల పరంగా చూసినప్పుడు అంటే ప్రపంచంలో విస్తీర్ణ పరంగా పెద్ద ఖండము ఆసియా ఖండము. ఏంటండి? ఆసియా ఖండం. ప్రపంచంలో విస్తీర్ణ పరంగా పెద్ద ఖండము ఆసియా ఖండము. రెండో పెద్ద ఖండము సో ఆఫ్రికా. మూడో పెద్ద ఖండము సో నార్త్ అమెరికా. నాలుగోది ఏంటంటే సో సౌత్ అమెరికా. ఐదో పెద్ద ఖండము అంటార్క్టికా. సో ఆరోది అంటే రెండో చిన్నది ఐరోపా, యూరోప్. నెక్స్ట్ చిన్న ఖండం ఏంటంటే ఆస్ట్రేలియా. మీకు అందరూ తెలిసింది. ఇక్కడ ఏంటంటే సో ఇక్కడ ఇంకా విషయం ఏంటి సార్ అంటే సో మనకు భారతదేశం అనేది ఏ అర్ధగోళంలో ఉంది అంటాడు. భారతదేశం అనేది ఏ అర్ధగోళంలో ఉంది అంటే ఇక్కడ ఇది సున్నా డిగ్రీ సున్నా డిగ్రీ రేఖాంశం కింద తీసుకున్నప్పుడు సో భూమధ్య రేఖ అంటే ఇక్కడ సున్నా డిగ్రీ అక్షాంశము భూమధ్య రేఖ, ఇక్కడ అక్షాంశం చూడండి. ఈ భూమధ్య రేఖకు భారతదేశం అనేది ఏ అర్ధగోళంలో ఉందంటే ఉత్తరార్ధగోళంలో ఉంది. ఏ అర్ధగోళంలో ఉందండి? ఉత్తరార్ధగోళంలో ఉంది. మరియు సో ఇక్కడ మామూలుగా తూర్పు రేఖాంశం అంటే ఇక్కడ అంటే తూర్పార్ధగోళం అంటే ఉత్తరార్ధగోళం మరియు తూర్పార్ధగోళంలో ఉంది. అంటే దీన్ని పూర్వార్ధగోళం అంటాం. తూర్పార్ధగోళం అనగా మరొక పేరే పూర్వార్ధగోళం అంటాం. కాబట్టి సో ఇక్కడ భూమధ్య రేఖకు ఉత్తరార్ధగోళంలో ఉంది మరియు పూర్వార్ధగోళంలో ఉంది. ఆసియా ఖండానికి ఏ భాగంలో ఉంది అంటే దక్షిణ భాగంలో ఉందని చెప్పాలి. ఆసియా ఖండానికి ఇక్కడ ఆసియా అనేటువంటి ఖండం, ఈ ఆసియా ఖండానికి సో భారతదేశం అనేది దక్షిణ భాగంలో ఉంది. సో మన పటాన్ని బేస్ చేసుకొని మనకు క్వశ్చన్లు అడుగుతా ఉండండి. సో ఇక్కడ మరి ఇక్కడ వాస్తవానికి ప్రపంచంలో ఉన్నటువంటి అంటే ఈ యొక్క భూగోళం పైన మొదట ఎన్ని ఖండాలు ఉండే సార్ అంటే మొదట ఒకే ఒక ఖండం ఉండేది. ఏంటంటే ఇక్కడ పాంజియా అనేటువంటి ఖండం ఉండేది, పాంజియా. సో ప్రపంచంలో మొదటగా భూమి ఆవిర్భవించినప్పుడు పాంజియా అనేటువంటి ఒక ఖండం ఉండేది, పాంజియా అనేటువంటి ఖండం. మరి పాంజియా అనేటువంటి ఖండం అనేది ఇందులో ఎన్ని సముద్రాలు ఉండే ఏంటంటే సో ఇక్కడ పెంతాల్సా లేదా పాంతాల్సా అంటే పెంతాల్సా. సో ఇక్కడ పెంతాల్సా పెంతాల్సా అనేటువంటి ఒక మహాసముద్రం ఉండేది, పెంతాల్సా అనేటువంటి మహాసముద్రం ఉండేది. సో దీనిలో ఉన్నటువంటి సముద్రం ఏంటంటే సో టెతిస్ టెతిస్ అనేటువంటి సముద్రం ఉండేది. సముద్రం చూడండి, టెతిస్ అనేటువంటి సముద్రం ఉండేది, టెతిస్ అనేటువంటి సముద్రం. సో పెంతాల్సా లేదా పెంతాల్సా మహాసముద్రము, పాంజి అంటే పాంజి అనేటువంటి ఒక ఒకటే భూఖండం ఉండేది. తర్వాత ఈ యొక్క ఈ ఖండచలన సిద్ధాంతం గురించి అంటే ఈ ఖండాల గురించి చెప్పినటువంటి వ్యక్తి వస్తారంటే ఖండచలన సిద్ధాంతము. ఏ సిద్ధాంతము? సో ఖండచలన, ఖండచలన. సో ఖండచలన సిద్ధాంతం చెప్పిన వాళ్ళు వస్తారంటే ఆల్ఫ్రెడ్ వెజినర్. ఎవరండి? Alfred Wegener, Alfred Wegener. Alfred Wegener ఏం చెప్పాడంటే ఈ ఖండాల యొక్క కదలికలు, ఖండాల కదలిక తర్వాత ఏ విధంగా ఈ యొక్క ఖండాలు ఏర్పడే అంశాన్ని సో ఆల్ఫ్రెడ్ వెజినర్ తెలపడం జరిగింది. ఆల్ఫ్రెడ్ వెజినర్ ఈ యొక్క విషయాన్ని తెలపడం జరిగింది. నెక్స్ట్ సో భారతదేశము మరియు ఎన్ని డిగ్రీల మధ్య విస్తరించో చూసాం. మరి ఇక్కడ భారతదేశానికి సరిహద్దుగా ఉన్నటువంటి దేశాల మీద కూడా మనం క్వశ్చన్ అడుగుతున్నాం. సరిహద్దుగా ఉన్నటువంటి దేశాలు. సో భారతదేశానికి ఎన్ని దేశాలు అంటే ఎన్ని దేశాలతో సరిహద్దు ఉన్నది, ఎన్ని దేశాలతో సరిహద్దు ఉన్నది, ఎన్ని దేశాలతోని సరిహద్దు ఉన్నది చూద్దాం. ఎన్ని దేశాలతో సరిహద్దు ఉందో చూద్దాం. రైట్, ముఖ్యంగా ఏడు దేశాలతోని, ఎన్ని దేశాలండి? ఏడు దేశాలతోని సో భారతదేశం అనేది సరిహద్దు కలిగినది. ఒకటి సో పాకిస్తాన్, ఏంటండి పాకిస్తాన్తో సరిహద్దు కలిగినది. నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్, ఏంటండి సో ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు కలిగినది, ఆఫ్ఘనిస్తాన్తోని సో సరిహద్దు కలిగినది. నెక్స్ట్ చైనాతో సరిహద్దు ఉన్నది, చైనాతో సరిహద్దు కలిగినది. నెక్స్ట్ నేపాల్, నేపాల్తో సరిహద్దు కలిగినది, నేపాల్. నెక్స్ట్ భూటాన్, భూటాన్తో సరిహద్దు కలిగినది, భూటాన్. నెక్స్ట్ సో మయన్మార్, ఏంటండి మయన్మార్తో సమ అంటే సరిహద్దు కలిగినది మయన్మార్. రైట్, నెక్స్ట్ బంగ్లాదేశ్, ఇక్కడ ఏంటండి సో బంగ్లాదేశ్, బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగినది బంగ్లాదేశ్. చూడండి, అంటే ఏడు దేశాలతో సరిహద్దు ఉన్నది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్, భూటాన్ మరియు మయన్మారు, బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగినది. మరి ఇక్కడ మనకి ఇంకా ఈ ఫస్ట్ లెసన్లో ఇంకేం అడుగుతారు సార్ అంటే ముఖ్యంగా ఇది ఉత్తరం నుంచి అంటే సో ఇది ఉత్తరం, ఉత్తరం నుంచి దక్షిణం వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఎన్ని అక్ష అంటే ఇక్కడ ఎన్ని కిలోమీటర్ల పొడవు ఉంది అంటాడు. ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఎన్ని కిలోమీటర్ల పొడవు ఉంది అంటాడు. రైట్, ఇక్కడ ఉత్తరం నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అండి, ఉత్తరం దక్షిణం వరకు so three two one four kilometres ఉంది. Three two one four kilometres అనేది సో కలిగి ఉంది. Three two one four kilometres, three two one four simple గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకు తూర్పు నుంచి తూర్పు నుంచి పడమర వరకు ఎన్ని కిలోమీటర్లు విస్తీర్ణం కలిగింది సార్ అంటే so two nine double three two nine double three double three kilometres. So చూడండి ఇక్కడ అంటే తూర్పు నుంచి పడమర వరకు రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్లు. సో ఉత్తరం నుంచి ఉత్తరం నుంచి దక్షిణం వరకు మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణము సో భారతదేశం అని అంటే అదేవిధంగా సో మొత్తం విస్తీర్ణం ఎంత ఎంత విస్తీర్ణం అంటే ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల ఎనభై రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణము కలిగి ఉన్నది. సో ముప్పై రెండు లక్షల ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది సో భారతదేశం మొత్తం విస్తీర్ణం, అది మొత్తం విస్తీర్ణం అంటే సో దీన్ని three point two eight so million చదర కిలోమీటర్లు అని చెప్తాము దీన్ని. సో ఈ విధంగా చదర చదరపు కిలోమీటర్లు ఇట్లా చెప్తాము దీన్ని. మామూలుగా మొత్తం చెప్పాలంటే ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. మరి విస్తీర్ణ పరంగా ఏడవ స్థానం ఉంది, ఏడవ స్థానం ఉంది. సో ఇక్కడ నుంచి మనకి ఇంకా బిట్లు ఇంకా ఎట్లా అడుగుతారంటే సో ఇక్కడ నుంచి మనకు మ్యాప్ మీదనే కంపల్సరీగా సో క్వశ్చన్లు ఎక్కువ అడుగుతాడు, మ్యాప్ మీదనే సో ఎక్కువ క్వశ్చన్లు అడుగుతాడు.
మ్యాప్ మీదనే ఎక్కువ క్వశ్చన్లు అడుగుతాడు. సో ఆ అంశాన్ని మనము ఇక్కడ డిస్కస్ చేద్దాం, మ్యాప్ మీద ఎలాంటి క్వశ్చన్లు అడుగుతాడు అనేది చూద్దాం. సో భారతదేశం గుండా సో భారతదేశం గుండా సో అక్షాంశాల పరంగా తీసుకున్నప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి అక్షాంశం ఏంటంటే, ఇక్కడ అక్షాంశం ఏంటంటే ఇరవై మూడున్నర డిగ్రీల ఇరవై మూడున్నర డిగ్రీల సో కర్కట రేఖ, సో కర్కటక రేఖ అంటాం, కర్కటక రేఖ. సో భారతదేశం గుండా మధ్య గుండా వెళ్ళేటువంటిది అక్షాంశ రేఖ ఏంటంటే ప్రధాన అక్షాంశ రేఖ కర్కట రేఖ. మరి ఇక్కడ ఈ కర్కట రేఖ అనేది చాలా ఎగ్జామ్లలో, అది ఎస్ఐ కానిస్టేబుల్ కానీ TET ఎగ్జామ్ టెట్లో కానీ డిఎస్సిలో కూడా కంపల్సరీగా క్వశ్చన్ అడుగుతుండు. వీటిని గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రాల పేర్లు గుర్తుపెట్టుకోవాలి. సో ఏంటి కర్కట రేఖ వెళ్తుంది, ఈ కర్కట రేఖ కోడ్ ఏంటంటే ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుందంటే కర్కట రేఖ. సో కర్కట రేఖ అనేది ఎనిమిది రాష్ట్రాల గుండా పోతుందండి. ఎన్ని రాష్ట్రాల గుండా పోతుందండి? ఎనిమిది రాష్ట్రాల గుండా పోతుంది. దీనికి ఒక కోడ్ చెప్తాను, కోడ్ గుర్తుపెట్టుకోండి. కోడ్ ఏంటి సార్ అంటే రామంచ రామంచ మీ జాగు మీ జాగు పత్రిక పత్రిక రామంచ మీ జాగు పత్రిక. ఇక్కడ కా అనేది కలవడం కోసం రామంచ మీ జాగు పత్రిక. సో ఇక్కడ తూర్పు నుంచి పడమర కూడా అడుగుతాడు కొన్నిసార్లు, చూద్దాం ఒకసారి. సో రా అంటే ఏంటి సార్ అంటే ఫస్ట్ ఒక్కొక్క అంశం చూద్దాం. రా అంటే సో రాజస్థాన్, రా అంటే రాజస్థాన్. నెక్స్ట్ మా అంటే మధ్యప్రదేశ్, మా అంటే మధ్యప్రదేశ్. సో రా చెప్పాము, మా చెప్పాము. రా అంటే రాజస్థాన్, మా అంటే మధ్యప్రదేశ్, చా అంటే ఛత్తీస్గఢ్, ఏంటండి ఛత్తీస్గఢ్. సో జా అంటే జార్ఖండ్, ఏంటండి సో జార్ఖండ్, జా అంటే జార్ఖండ్. సో గు అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ సో గుజరాత్, ఏంటండి గుజరాత్, గుజరాత్. నెక్స్ట్ పా అంటే ఏంటి సార్ అంటే సో పశ్చిమ బెంగాల్, ఏంటి పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ తి అంటే ఏంటి సార్ అంటే త్రిపుర, ఏంటి త్రిపుర. సో ఇక్కడ చూడండి మొత్తం ఎనిమిది రాష్ట్రాలు రావాలా. సో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మిజోరాం, మన మిజోరాంలో నెక్స్ట్ ఇక్కడ మిజోరాం ఏంటండి సో మిజోరాం, ఓకేనా మిజోరాం. అంటే మనకి ఈ రాష్ట్రాలను వరుసగా గుర్తుపెట్టుకోవాలి, లేకుంటే ఈ రాష్ట్రాలు కానిది అడుగుతాడు. ఎట్లా అడుగుతాడు అంటే కర్కట రేఖ వెళ్ళేటువంటి రాష్ట్రం కానిది, కర్కట రేఖ వెళ్ళేటువంటి కానిది ఏంటి, అయినది ఏంటి అనే అంశాల మీద పరంగా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. అయినది కానిది ఏంటి అని అడుగుతుంటాడు. కాబట్టి మనం ఈ కోడ్తో గుర్తుపెట్టుకోవచ్చు, రామంచ మీజాగు పత్రిక అనే కోడ్తోని. అంటే ఇక్కడ సో గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, మిజోరాం, త్రిపుర. సో ఇక్కడ ఈ రాష్ట్రాలను ఇక్కడ మనకు ఇలా చివరి రాష్ట్రాల పేర్లు గుర్తుంటే మనకు ఇక్కడ చివరి రాష్ట్రం ఏదో వెళ్తుంది, అనా అనా మా మీ, అనమామి అంటే ఇక్కడ మిజోరాం, ఇక్కడ ఏంటి చివరిగా ఉంది మిజోరాం, ఇక్కడ త్రిపురలో ఉంది కాబట్టి మిజోరాం అన మమ్మీ. సో ఇక్కడ ఇక్కడ ఉండే చివరి రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్. సో ఇక్కడ మనీ అంటే అన మమ్మీ. సో ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, అన మా మణిపూరు, మిజోరాం. సో ఇక్కడ మిజోరాం కాబట్టి మిజోరాం మిజోరాం, త్రిపుర, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, సో మధ్యప్రదేశ్, సో ఇక్కడ అదేవిధంగా రాజస్థాన్, గుజరాత్. సో ఇక్కడ మనం తూర్పు నుంచి అడిగినప్పుడు తూర్పు నుంచి అడిగినప్పుడు మనం ఎట్లా చెప్పాలి? సో పశ్చిమ నుంచి అడిగితే మామూలుగా పశ్చిమ నుంచి ఎలా వరుస క్రమం అడుగుతాడు, వరుస క్రమము అడుగుతాడు, వరుస క్రమం అడుగుతాడు. కాబట్టి సో ఇక్కడ ఒకవేళ మనకు పశ్చిమ నుంచి అడిగాడు అనుకోండి, సో గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తర్వాత జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం, త్రిపుర, మిజోరాం. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మనము మిగిలిన అంశాలను డిస్కస్ చేస్తాం నెక్స్ట్.